ఏ దేశంలోనూ రైతులను మద్దతు ధరను ఇవ్వకూడదని, నగదు బదిలీ తదితర రూపాల్లో మద్దతును అందిస్తే తమకు అభ్యంతరం లేదని ప్రపంచ వాణిజ్య సంస్థ విధానము. WTO తీసుకొచ్చిన ఈ నిబంధన సంపన్న దేశాలకు అనుకూలంగాను, మూడో ప్రపంచ దేశాల్లో వ్యవసాయ రంగాన్ని నాశనం చేసేలాగా ఉంది. అమెరికా, యూరోపియన్ యూనియను దేశాలు అందించే సబ్సిడీ రైతులకు అందించే పంట ధరల్లో దాదాపు సగం వరకు ఉంటే, జపాన్ దాదాపు పంట ధరకు సమానంగా సబ్సిడీ ఇస్తుంది. వీటిని మాత్రం WTO తప్పు పట్టట్లేదు. రైతులకు మద్దతు ధర ఇచ్చే మన దేశంతో సహా చాలా మూడో ప్రపంచ దేశాలపై WTO ఒత్తిడి చేస్తూ ఉంది. ఇప్పటికే వాణిజ్య పంటలకు మద్దతు ధరను మన దేశం నిలిపివేసింది. ఇప్పుడు ఆహార పంటల ధరలు దారుణంగా పడిపోకుండా అరకొరగనైనా మద్దతు ధరను ప్రకటిస్తూ ఆ ధరకు కొనుగోలు చేయాలని ఆదేశించడమో, తాను కొనుగోలు చేయడమో కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. పంటలకు కనీస మద్దతు ధర అందించకపోవడం అంటే వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి రైతుల పొట్ట కొట్టడమే. అగ్రదేశాల దయాదాక్షిణ్యాలపై ఆధారపడేలా మన ఆహార భద్రతను పణంగా పెట్టడం. దేశంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ఇప్పటికే కొంత బలహీనపడింది. ఇటువంటి చర్యల మూలంగా ప్రజలకు నిత్యావసర సరుకులు లభించని పరిస్థితి నేడు ఏర్పడుతుంది. పేదలు మరింత దుర్భర స్థితిని ఎదుర్కొనేలా చేస్తూ ఉంది. ఈ నయా ఉదారవాద విధానాల అమలుతో ప్రారంభమైన రైతుల ఆత్మహత్యలు ఇప్పుడు సర్వసాధారణంగా మారిపోయినాయి. కేంద్రం అమల్లోకి తీసుకురావాలనుకుంటున్న నల్ల చట్టాలు ఈ విధానాల్లోనూ మరింత తీవ్రతరం చేయడం కోసమేననేది అర్థమవుతుంది.